హలో ఫ్రెండ్స్ హైదరాబాద్ నిలోఫర్ ఆసుపత్రికి మంత్రి అక్కనూరి లక్ష్మణ్ కుమార్ వెళ్ళారు అక్కడ గాయపడ్డ ఒక చిన్న పిల్లవాడిని చూసేందుకు వెళ్ళినప్పుడు అక్కడి సిబ్బంది మరియు ప్రజలు తమ సమస్యలు చెప్పారు ఆసుపత్రిలో సౌకర్యాలు చాలా తక్కువగా ఉన్నాయని వెంటిలేటర్ లేవని బెడ్లు కూడా ఖాళీగా లేవని వారు తెలిపారు ఒక బెడ్లు మూడు నాలుగు పిల్లలు పడుకుంటున్నారు చాలామంది పిల్లలు నేలపైన పడుకోవాల్సి వస్తుందని బాధపడ్డారు ఇప్పుడు మీరు వీళ్ళు చూడాలి బాబు ట్రీట్మెంట్ కావాలా ట్రీట్మెంట్ జాగ్రత్తగా చూసుకొని వైద్య సౌకర్యం అందజేయండి ఎందుకంటే ఎంతో దూరం మన హాస్పిటల్ మీకు బాబు విషయంలో పట్ల ప్రత్యేకమైన వైద్య సౌకర్యం అందిపించే బాధ్యత డాక్టర్స్ తప్పకుండా ట్రీట్మెంట్ ఇస్తారు మా పిల్లల కలిపి వేరే పిల్లలు ఏమి కావాలి చిన్న పిల్లలు ఫస్ట్ కావాలి సార్ ఇక్కడ ఏంటంటే ఒక్కటి పెట్టిన ముగ్గురు ఎంత మంది పిల్లలు ఏం సార్ అది వచ్చాను డెగో ఇంకా రాదు మేము చిన్న బాబు త్రీ మంత్స్ బాబు అసలు అయిపోయింది అంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది ఒకటే నాకు ఒక పోతుందేమో కొంచెం రిక్వెస్ట్ ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు సూపర్ జెంట్ అందరూ కూడా మీ ఆవేదన మీ కష్టం మీ పిల్లలకి కష్టం చెప్పారు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తారు మీరు ఇబ్బంది పడకుండా ఎందుకంటే మేము టూ ఇయర్స్ గవర్నమెంట్ ఓకే టూ ఇయర్స్ అయిన గవర్నమెంట్ వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్పు వరకు ఇచ్చి ముఖ్యమంత్రి గారికి అవకాశం నాలాంటి మంత్రిగా నాకు అవకాశం ఇచ్చిన తప్పకుండా మీకు ప్రాబ్లమ్స్ చెప్తున్నా కదా ఇవన్నీ విషయాలు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము ఇలాంటి పొరపాటు జరగకుండా సరి చేస్తాము కొంచెం మీరు టైం ఇవ్వండి బాబు మీ సమస్య ఇప్పుడు ఎందుకు బాబు నేను మీ సమస్య అనేది మా సమస్య కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎవరిదైనా పిల్లలు ఇబ్బంది కష్టం రాకుండా మేము చూసుకుంటాం ఇక ముందు విషయం రిపీట్ కాకుండా మీ ప్రభుత్వంతో మాట్లాడితే మంచిగా తప్పకుండా చూస్తాం మేము ఇప్పుడు మీరు మీరు మాట్లాడతా సార్